హలో గైస్, ఈరోజు మనం మిరప పంట సాగు గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఆవుల ఎరువులు ఒక ట్రిప్పు వేసుకున్నాం. మనకు ఎలానో డైరీ ఫామ్ ఉంది కాబట్టి ఆవుల ఎరువులకి ఖర్చు లేకుండా అయిపోయింది. తర్వాత ట్రాక్టర్ మనతో లేదు కాబట్టి ట్రాక్టర్కి నాలుగు సార్లు దున్నిపించినాం కాబట్టి మరియు ఒకసారి రూటావేటర్ పెట్టినాం కాబట్టి మనకు రూటావేటర్ పెట్టడం ద్వారా భూమి అనేది పొడిగా మారుతుంది కాబట్టి దానికి ఒక నాలుగు వేల ఖర్చు వచ్చింది. ముందు రోజు ఆవులతో బూద కట్టుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ నారు తీసుకొచ్చాం. నారుకు మాకు ఆరు వేల రూపాయలు అయ్యింది. బూదెను మంచిగా లెవెల్ చేసుకొని వేసుకున్నాం. మొక్కకి ఇంకో మొక్కకి గల దూరం పది నుండి పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్టు మేము చూసుకుని వేసుకున్నాం. ఇరవై నుండి ముప్పై రోజులలో కలుపు తీపించాలి. మాకు కలుపు ఖర్చు వచ్చేసి ఫస్ట్ సారి కాబట్టి ఐదు వేల రూపాయలు అయ్యింది. ఇంకో వన్ మంత్ తర్వాత చిన్న చిన్నగా మొలుస్తున్నాయి కాబట్టి ఒక రెండు వేలు అయ్యింది కలుపుకి. మొక్క వేసిన ఇరవై రోజులకి ఒక సంచి ట్వంటీ ట్వంటీ మందు సంచి వేసుకోవాలి. తర్వాత ఇంకో నెల రోజులకి ఇంకొకటి మందు సంచి వేసుకోవాలి. తర్వాత పూత వచ్చేటప్పుడు వేసుకోవాలి. పూతని నిలబెట్టే దమ్ము ధైర్యం మందు సంచికి ఉంది కాబట్టి మనం దాన్ని యూస్ చేయాలి. ఇలా మూడు సార్లు వేసుకోవాలి. మనకు ట్వంటీ ట్వంటీ మందు సంచి గ్రోమర్లో మనకి ఈజీగా దొరికిస్తుంది. యాక్చువల్లీ మనం మిరప తోటలో మల్చింగ్ కవర్ను వేసుకోవాలి. దాని ద్వారా మనకు కలుపు సమస్యలు ఉండదు. మరియు మల్చింగ్ కవర్ వేసుకోవాలి అంటే ముందుగా మనకు డ్రిప్ ఇరిగేషన్ ఉండాలి, డ్రిప్పులు ఉండాలి. దాని ద్వారా మనకు టైం కూడా సేవ్ అవుతుంది, వాటర్ కూడా ఆదా అవుతుంది, ఖర్చు కూడా ఉండదు. మనకు డ్రిప్ ఇరిగేషన్ ఉండడం ద్వారా చాలానే లాభాలు ఉన్నాయి. అవి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా దాదాపు ముప్పై శాతం వరకు ఖర్చుని మనం మిగుల్చుకోవచ్చు. ఈసారి మనం డ్రిప్ ఇరిగేషన్ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం.
క్రాప్ వచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకో విషయం, మనం మార్కెట్ని కూడా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ క్రాప్కి మనం పెట్టిన ఖర్చు అంతా తీసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. దాదాపు మనకు ఫస్ట్ క్రాప్లో పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల రూపాయలు ఖర్చు అనుకున్నా, మనం అన్ని ఖర్చులు కలిపి ఒక ఇరవై వేలు అనుకున్నా, మిరప పంటలో మనకి crops four to five crops ఈజీగా వస్తాయి. ఫస్ట్ క్రాప్లో మనకి మనం పెట్టిన ఇరవై వేల రూపాయలు వచ్చేస్తాయి. మాకు వచ్చాయి, మీకు వస్తాయి. మనం పెట్టిన ఖర్చు ఇరవై వేలు అనుకుంటే ఇరవై వేలు తీసేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మనం పెట్టిన ఖర్చు తీసుకోగలం. కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా మనం ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. మనకు రారాజు మార్కెట్, మార్కెట్ను ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు డౌన్లో వచ్చేసి టమాటాలు ఉన్నాయి. సో మనం కొంతవరకు మార్కెట్ని అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మార్కెట్ యావరేజ్గా డౌన్లో నడుస్తుంది అనుకుందాం. మనం ఒక మడి నాలుగు నుండి ఐదు గుంటలు అనుకున్నా మడికి మనం డెబ్బై వేల నుండి ఎనభై వేల రూపాయలు ఈజీగా తీసుకోవచ్చు. సెకండ్ క్రాప్ వచ్చేటప్పుడు మనం ముందుగా ఫస్ట్ ఇంకో మడిని ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ట్వంటీ ట్వంటీ యూరియా సంచిని అసలు మనం మర్చిపోవద్దు. ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం మార్కెట్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. ఇంకో మడిని పెట్టుకోవడం ద్వారా మనం ఈ పంటలో అంటే ఈ మడిలో లాస్ వచ్చినా ఇంకో మడిలో మనకు ప్రాఫిట్ రావడం పక్కా. అది గుర్తుపెట్టుకోవాలి మనం.